చెత్త పెట్టుకునే అబ్బో.
ఫ్యాన్ వేసానమ్మా.
ఫ్యాన్ వద్దులే నాన్న.
అన్ని సాంగ్స్ రికార్డ్ అవుతున్నాయేమో. ఏంటమ్మ ఇది? మీరు అమ్ములు అది పచ్చిమిర్చి కదా, అదేంటి పచ్చగా ఉంటుంది కదా మీరు చేసినప్పుడు.
కొబ్బరి వేసిన కదా.
చాలు చాలు, నాకు కాదు, చాలు చాలు. అబ్బా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా.
చూడు అంటే ఉప్పు కూడా ఎట్టుండాలి తెలియదు. నువ్వు కలుపుకుంటేనే మా అన్నంలో ఒట్టి తినొద్దు.
అది అందులో కలుపుకోవాలి.
టూ మినిట్స్
ఇందమ్మా
తమ్ముడికి ఇచ్చేసి వస్తాను. నాకు అంత వద్దు, నాకు కొంచెం చాలు.
రోమ్ తిను, తినేం కదా.
ఏ తిను, ఇందాక తిన్నావుగా, అప్పుడు తింటారా ఎవరైనా పొద్దున్న బిర్యానీ తినాలని తెలియదు.
ఇంతకైనా తిన్నది అప్పుడు అడిగింది ఏంటి? చాలమ్మా చాలు చాలమ్మా.
అది తమ్ముడికి ఇస్తావా? ఇచ్చేసి రా
అబ్బ.
ఎత్తుకొని వస్తున్నా నాన్న, ఎత్తుకొని వస్తున్నా. తీసుకో, కలుపుకుని ఎత్తుకొని ఎత్తుకొని వస్తున్నా.
యాక్చువల్గా అమ్మ పచ్చిమిర్చి అదేంటి వెల్లుల్లిపాయ వేస్ట్ చేస్తారు కదా, దీంట్లో కలుపుకొని తింటే అమృతంలా ఉంది. కొబ్బరి పాలు కూడా వేస్తారు దీంట్లో. మరి ఈ రోజు అయితే అప్పుడప్పుడు వేస్తారు అనుకుంటా. అమ్మ అసలు ఈ ఫ్లేవర్ ఉంటుందని మీకు ఎవరు చెప్పారు అమ్మ ఇట్లా తినొచ్చని?
నేను
ఎవరు చెప్పారు? అందరూ అందరూ వేసుకోకూడదు.
అసలు అలా ఐడియా రావడం గ్రేట్ కదా, ఇట్లా తినొచ్చు అని. మనమైతే అట్లా చేయలేము, రొటీన్గా ఫాలో అయ్యే ఫాలో అవుతాం. కానీ అసలు ఉన్నాను
బాగుండదు, తినలే ఇంకా. పోయి సరిపోయిందా?
అన్నీ పర్ఫెక్ట్.
అవి నాకు పెట్టుకోండి.
అమ్మా
అది పెట్టుకోండి కెమెరా మీ వైపు మరి.
ఎందుకు వద్దులే, తినండి తినండి, మాట్లాడుతా, నా మాటలు కూడా వస్తాయి.
ఎందుకు
ఎట్టున్నది ఏమే కథ?
సూపర్ ఉంది.
అబద్ధాలు చెప్పకండి,
అయ్యో రామా,
లేదమ్ములు.
అబద్ధం ఉంది మరి.
నిజమేనా? అమ్మయ్యా అమ్మయ్యా,
కానీ అమ్ములు తింటూ వీడియో పెడితే ఆ కిక్కే వేరు, నోరు ఊరిపోతూ ఉంటుంది. అమ్ములు మీ చీర అయితే భలే ఉంది అమ్ములు, చీర జాకెట్ రెండు నేను చూడలేదు, ఇప్పుడే చూసా సడన్ గా.
కాలుతుంది బాగా.
వేడి వేడిగా ఉంది, నోట్లో పెట్టుకోవాలన్నా కూడా కాలిపోతుంది.
చికెన్ పీసులు కూడా పచ్చళ్ళు అద్దుకున్నాను, బాగుంటుంది. అద్దుకొని తినచుడు పీస్.
బాగుంది
కాలిందా?
అమ్ములు. ఇటు సైడ్ పుష్కాను ఏదో అని ఒక రైస్ చేస్తారు కదా అమ్ములు,
అవును చేస్తారు. ఎప్పుడు తిన్నావు నువ్వు?
ఎప్పుడో తిరుపతికి వెళ్ళినప్పుడు మధ్యలో ఎక్కడ ఆగాం.
బాగుంటుంది.
పుష్కాను ఏదో అంటున్నారు, పుష్క
పుష్కానే పుష్కానే.
జస్ట్ ఏమో ఇట్లా రైస్ లాగా ఉంటుంది కదా. అమ్మ దగ్గరికి ఎవరైనా వీక్గా ఉన్నారు, ఉన్నారు మేము చాలా బలహీనం అయిపోయాం అనుకుంటే ఒక రెండు రోజులు, ఎక్కువ రోజులు రెండు రోజులు విజిట్ చేసి వెళ్ళండి రైల్వే కోడూరులో, మీ బలహీనత పోయి పుష్టిగా అయిపోతుంది.
కొడుకు
తినకపోతే అమ్మ ఊరుకోదు, మిగిల్చిన
ఆకలి వచ్చిందా?
డాడీ పోదాం, డాడీ పోదాం. నువ్వు చేసినావంటే ఒకసారి అట్లే వచ్చిందా?
ఆహా. నేను కొబ్బరి పాలు ఏమి వేయలేదు అందులో, పచ్చిమిర్చి వెల్లుల్లిపాయ వేసి గ్రైండ్ చేసా ఉప్పు వేసి.
ఉమ్.
అయితే మరి ఎక్కువ వెల్లుల్లిపాయ స్మెల్ వచ్చింది, ఎక్కువ వెల్లుల్లిపాయ వేసానేమో, మళ్ళీ ఉప్పు కూడా ఎక్కువ వేసేసా, తెలీలే నాకు.
ఉమ్.
అంటే అవి నలగక ముందు ఎక్కువగా ఉన్నాయి కదా, వేసేసా ఉప్పు ఏమో.
ఉమ్.
అవి నిమ్మకాయ వేద్దాం అనుకున్నా, మేనేజ్ చేద్దాం నన్ను, అమ్మో వద్దులే మళ్ళీ అది ఎలా వస్తుందో అని.
తిను తిను. ఆ, తిను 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 తిను.
కానీ ఇలా ఎల్లుల్లిపాయ తింటే మంచిది కదా అమ్ములు.
ఉమ్. ఆరోగ్యానికి చాలా మంచిది కదా. బీపీని కంట్రోల్ చేస్తుంది.
ఉమ్.
రక్త ప్రెజర్ ప్రెజర్ ఉంటుంది కదా బాగా.
కొలెస్ట్రాల్ మంచిది.
కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. ఏమన్నా నొప్పులు ఉన్నా కూడా నొప్పులు తగ్గిస్తుంది. అన్నీ తగ్గిస్తుంది. కోపాన్ని కూడా తగ్గిస్తుంది.
అవునా?
ఉమ్.
ఉల్లిపాయ కోపం మంచిదన్నారు. ఉల్లిపాయ తెల్లగడ్డ, అది ఎర్రగడ్డ.
ఉహుం.
అది కోపం పెంచుద్దా?
లేదు, ఎవరు చెప్పినారు?
చలవ చేస్తుంది బాడీకి అంటారు.
అందుకని ఎవరు చెప్తున్నారు అందుకని అన్నాను.
నాకు
పచ్చి ఉల్లిపాయ తిన్నారు కోపం.
కానీ ఉహుం. కానీ
అమ్మ చెప్పింది రొయ్యల బిర్యానీ చేసినట్లున్నారు కదా అక్కడ ఉన్నప్పుడు.
కానీ కానీ అమ్మో. ఉమ్.
అమ్ములు వీటికి మసాలా అప్పటికప్పుడు చేసుకొస్తే చాలా, ముందే మ్యారినేట్ చేసి పెట్టుకోవాలా?
ఎందుక అప్పటికప్పుడే అది ఆల్రెడీ ఉడికిచ్చాను కదా ఉప్పేసి.
మ్మ్. మ్మ్.
ఉమ్. బాగుండదా బాగోదా?
సూపర్.
Chicken piece.
మ్మ్.
కానీ
అది ఎలా ఉంది నాకు పెళ్ళి కూడా?
రెండు తారీఖు
అవునా? అమ్మ తింటున్నావా?
బాగాలేదా? బాగాలేదా మంచిగా?
మేమైతే బిర్యానీ తింటున్నాం, మీరేం తింటున్నారో నాకు తెలీదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అమ్మ ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశారు, దాంట్లో చూసి ట్రై చేయండి. నాకు ఇప్పుడు రెండోసారి పెట్టుకుంటారు. నాకు మంచి ఉన్నాయి తింటది. అమ్మ కాంతమ్మ కాల్ చేశారా?
చేసిన ఎత్తలా
వాళ్ళ కొడుకు చేయాల్సింది.
ఇప్పుడు వస్తారు వాళ్ళు. మనం దీని ఈ పని మీద చేసాము అనుకుంటుంది.
ఓకే ఓకే, ఆహా, ఈ పని మీద కదా, ఎలా ఉంది?
పెడతా కానీ ఎట్టున్నావు? బాగుందా? బాగుందా? బాగుందా?
అసలు మీ జాకెట్ అయితే భలే నచ్చింది నాకు. నాకు ఆ కలర్ అంటే ఇష్టం అందులో భలే ఆనియన్ కలర్ చాలా ఇష్టం నాకు.
కానీ
పీచ్. ఆపేద్దాం అది, మళ్ళీ ఎక్కువ అయిపోతుంది.
నిన్న మాట్లాడదాం.
అవేసి మళ్ళీ నేను కొట్టున్నాను నాన్న, నువ్వు తినే ముందు లేపకూడదు.
ఏం కాదు,
నేను ఇంటి పండేసి మళ్ళీ లేచి మళ్ళీ
ఏం కాదు, ఏం కాదు.
నేను ఇంట్లో ఉంటేనే అమ్ములు మాటలు ఏమైనా పని జరిగేది. నేను ఇంట్లో లేకపోతే అస్సలు వినరు మాట.
ఉమ్,
పొద్దున
ఉమ్, ఉమ్. మీ మమ్మీ ఏం చేస్తుంది?
అంటాడు. సరే ఓకే నువ్వు చెప్పేది కరెక్ట్ మాటే, నీకెందుకు ఈరోజు సాయంత్రం నీ చేతిలో పెడతా, నీకెందుకు ఈరోజు సాయంత్రం నీ చేతిలో పెడతా, ఇదే చెప్తాడు.
అన్నం కొంచెం పెట్టు. నువ్వా?
అమ్మో అమ్- మనకేమో బాగానే పెడతారు. అమ్ములు చక్కగా డైట్ ఎంత తింటే తింటుంది చక్కగా.
ఏడ డైట్ అయితే ఉన్నాను మీ అందరూ అందరూ పెడతాను.
ఏం తినలేదు నేను అసలు అన్నమే తినను అమ్ములు.
డైట్
వీడియో చూపిస్తాను
వీడియో ఆన్ చేశారా?
చేసిందా?
తీసేస్తారు.
మర్చిపోలేదా?
ఆ, ఆ.
నాకు తెలియదు అసలు ఆన్లో ఉందని. ఇందాక ఆపేసింది అనుకుని తెగ రెచ్చిపోతున్నా ఫోన్లో గీనుల్లో. అమ్మా
తీసేస్తారు. పక్కనే పెట్టుకోవాలి.
నేను మాట్లాడింది కాదు చేస్తాను.
కట్టి పెట్టుకోవాలి ముందు. అది పెట్టేది పోతుందమ్మా. ఏంది అది?
ఎట్లా వచ్చింది వీడియో కాల్ నెక్ రాకుండా?
ఇన్స్టాల్ చేస్తాను. ఇన్స్టాల్ చేస్తాను.
అట్లా ఉంటుందా అసలు? ఆ, ఆ.